హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి బూందీ మిక్చర్ అండి. చాలా బాగుంటాయి. ఈసారి ఎప్పుడైనా మీరు బూందీ మిక్చర్ చేయాలనుకుంటే బయట స్వీట్ షాపుల్లో అలా కొనకుండా అంతకన్నా ఇంకా టేస్ట్గా ఉండేలాగా ఇలా హెల్తీగా ఇంట్లోనే పది నిమిషాల్లో ఈ విధంగా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. అదేవిధంగా ఎవరి హెల్ప్ లేకుండా ఒక్కలమే చేసుకోవచ్చు అనమాట. ఈ బూందీ మిక్చర్ ఒక్కరోజు చేసి పెట్టుకున్నామంటే పది రోజుల వరకు పిల్లల స్నాక్స్ బాక్స్లోకైనా ఇంట్లో టైం పాస్కైనా చాలా బాగుంటాయండి. దీనికోసం ముందుగా కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నె తీసుకొని అందులో ఒక జల్లెడ కానీ జల్లెడ గంట కానీ పెట్టుకోవాలి. ఒక కప్పు కానీ గిన్నె కానీ తీసుకొని మూడు కప్పుల వరకు ఫ్రెష్గా ఉన్న శనగపిండి వేసుకోవాలి. ఈ మూడు కప్పుల శనగపిండికి అదే కప్పుతో అరకప్పు వరకు పొడి బియ్య పిండి ఉంటుంది కదా, పొడి బియ్య పిండి వేసుకోవాలి. ఈ శనగపిండితో పాటే ఈ పొడి బియ్య పిండిని కూడా మంచిగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక ఇలా అడుగున నూకుంటుంది కదండి, ఈ నూకను తీసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇలా జల్లించుకున్న ఈ పిండిలో ఒక చిటికెడంటే చిటికెడే వంట సోడా వేసుకొని ఈ వంట సోడా కూడా ఈ పిండిలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా ఉప్పు అలా ఏమీ వేసే పని ఉండదండి. ఇలా కలుపుకున్న ఈ పిండిలో కొంచెం పెద్దగా ఉండే ఒక గ్లాస్తో గ్లాస్ నీళ్ళు తీసుకొని ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండిని ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. మనం పిండి జల్లించుకున్నాం కదా, ఉండలు కూడా ఏమి కట్టదండి, కలుపుకోవడం చాలా ఈజీగానే ఉంటుంది. చూసుకొని మరీ గట్టిగా కాదు, గట్టిగా కలుపుకున్నామంటే బూందీ గట్టిగా వస్తాయండి, క్రిస్పీగా అనిపించవన్నమాట. చూసుకొని మరీ లూజుగా కాకుండా కొంచెం నేను ఇలా వీడియోలో చూపించిన విధంగా గరిటెతో పోసామంటే ఇలా ఉండాలన్నమాట పిండి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఒక పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత కొంచెం పిండి ఇలా వేసి చూసుకున్నామంటే ఆయిల్ మంచిగా వేడైపోతే పిండిని వేసిన వెంటనే పైకి ఇలా వస్తుందండి. ఇలా రంధ్రాలు ఉండే ఒక గరిటె ఉంటుంది కదా, ఆ గరిటె తీసుకోవాలండి. దీన్ని బూందీ గరిటె అంటాము. ఇప్పుడు ఈ గరిటెని తీసుకొని ఇందులో మనం పిండి పోసామంటే ఈ బాండీలోకి దిగుతుంది. ఇలా గుంత గరిటెతో మనం కలుపుకొని పక్కన ఉంచుకునే పిండిని ఇలా పోయాలన్నమాట. ఇలా పోసిన వెంటనే అవి పైకి లేకవాలి. ఆయిల్ మంచిగా వేడైపోయి ఉందనుకోండి, మనం ఇలా పోసి తిప్పుతూ ఉన్నామంటే కింద ఆయిల్లో పడిన బూందీ అంతా ఇలా చక్కగా పైకి వచ్చేస్తుంది అనమాట. లేకపోతే లోపలే ఉండగట్టిద్ది అనమాట మనం పోసుకున్న బూందీ అంతా కూడా. స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బూందీని చక్కగా దూసుకోవాలి. అప్పుడే మంచిగా రౌండ్ షేప్ వస్తాయి, మంచిగా ఉంటాయి, బాగా క్రిస్పీగా కూడా వస్తాయి, లేకపోతే మెత్తగా వస్తాయండి. ఇలా బాండీలో ఈ బూందీ తూసుకోవాలన్నమాట. చూడండి, మరీ నిండుగా కూడా తూసుకోకూడదు, ఇవి కొంచెం ఫ్రీగా ఉడకాలి కదా, అందుకోసమని ఇవాళ కొంచెం కొంచెం ఫ్రీగా ఉండేలాగా తూసుకోవాలి. ఇవి మంచి కలర్కి వచ్చే వరకు రెండు వైపులా తిప్పుకుంటూ ఇవి మంచిగా వేగిన తర్వాత ఒకటి పట్టుకొని చూసుకోవాలి. క్రిస్పీగా ఉందనుకోండి ఇంకా వేగిపోయినట్టే. ఇలా ఉన్నప్పుడు తీసామంటే తీసిన తర్వాత ఇంకా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కనుంచుకోవాలి.
ఈ బూందీ తీసాక ఆయిల్ని మళ్ళీ ఇంకొంచెం సేపు వేడవనివ్వాలండి. తర్వాత మళ్ళీ కూడా ఇలాగే గరిటెలో పిండి వేసుకొని మళ్ళీ రెండోసారి కూడా ఇలాగే చేయాలన్నమాట. ఈ ఆయిల్ మంచిగా వేడవనివ్వాలి. మనము ఒకసారి దూసుకున్నాక రెండోసారికి మధ్యలో గ్యాప్లో ప్రతిసారి కూడా ఇలా వేడవనిచ్చామంటే బూందీ చక్కగా వస్తాయండి. ఇలా దూచుకున్నాక ఈ గరిటెకి ఉన్న పిండిని ఇలా రెండు వైపులా తుడుచుకొని ఇలా బోర్లించి పెట్టుకున్నామంటే మనం నెక్స్ట్ టైం దూచుకునేటప్పుడు పిండి ఉండలు కట్టకుండా ఉండిద్ది అనమాట, మంచిగా దిగుతాయి. ఇప్పుడు చూడండి, నేను రెండోసారి కూడా ఎంత మంచిగా తూసానో, రౌండ్గా ఎంత బాగా వచ్చినాయో ఇలా వస్తాయి అన్నమాట. మనం మంచిగా పిండి కలుపుకున్నామంటే వీటిని కూడా మంచిగా వేగిపోయిన తర్వాత ప్రతిసారి కూడా ఒకటి ఇలా ఒత్తుకు ఒత్తి చూసి క్రిస్పీగా అనిపిస్తే తీసుకోవాలి. ఎక్కడన్నా కొంచెం కూడా మిస్ అయిందంటే మళ్ళీ మెత్తగా అయిపోయి బూందీ అంతా పాడైపోతాయండి. అదేవిధంగా మిగిలిన పిండి అంతా ఇలాగే బూందీ దూసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకొని ఒక అరకప్పు వరకు పల్లీలు వేసుకొని ఈ జీడిపప్పుని పల్లీల్ని కూడా మంచిగా వేగనివ్వాలి. మీరు కావాలంటే జీడిపప్పు ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవచ్చండి. ఇవి మంచిగా వేగిన తర్వాత వీటిని తీసేసుకొని మళ్ళీ కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ కరివేపాకును కూడా మంచిగా వేగనివ్వాలి. మీ దగ్గర ఉంటే కనుక ఇంకొంచెం ఎక్కువగా కరివేపాకు వేసుకోండి, ఎందుకంటే ఇలా క్రిస్పీగా వేగితే పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారనమాట. హెల్త్కి కూడా మంచిది కదా, అందుకోసమని ఇలా వేగిన కరివేపాకును కూడా తీసుకొని బూందీతో పాటే వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం కోసమని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో నాలుగైదు చిన్నులపాయలు, రెండు స్పూన్లు కొంచెం స్పైసీగా ఉండే కారం అండి ఇది. మీరు కారం మీ రుచికి సరిపడా వేసుకోండి. రెండు స్పూన్లు కారము, కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరి ముద్దలాగా కాకుండా ఇలా పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కావాలంటే మీరు ఇంకొంచెం కారం వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోండి. కావాలంటే ఆ కారం తర్వాత కూరల్లోకైనా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకునే బూందీలో మీరు మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మనం మిక్సీ వేసుకొని తీసుకున్న కారం వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకొని వేసుకోవడం వల్ల ఈ కారము బూందీ చాలా బాగుంటాయండి. దాంతోపాటే కొంచెం ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి, వేయించిన జీలకర్ర పొడి. ఈ ఉప్పు కారము ఈ జీలకర్ర పొడి అంతా కూడా ఈ బూందీలో కొంచెం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు ఇలా కలిపేటప్పుడు కరివేపాకు ఉంటుంది కదా, దాన్ని కొంచెం క్రిస్పీగా నలిపేసేయండి. పిల్లలు కూడా ఏరి పక్కన పెట్టడం అలా ఉండదన్నమాట, చక్కగా తినేస్తారు. మంచి స్మెల్ వస్తాయి కూడా బూందీ కూడా అలా చేయడం వల్ల. మనకి ఇంకా వేడివేడిగా బూందీ మిక్చర్ రెడీ అయిపోయినట్టేనండి. ఇంకెందుకు ఆలస్యము, ఈసారి మీరు కూడా పిల్లలు ఎప్పుడైనా హాట్ చేయమని అడిగినప్పుడు చక్కగా ఇలా ఇంట్లోనే బూందీ మిక్చర్ చేసి పెట్టండి. ఆరోగ్యానికి కూడా ఇలా చాలా మంచిది కదా ఇంట్లో చేసి పెట్టడం వల్ల. అదేవిధంగా ఈ బూందీ మిక్చర్తో మంచి చాటు చేసుకోవచ్చండి. ఫైవ్ మినిట్స్లో అయిపోయే చాటు ఈసారి చూపిస్తాను అది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.